హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు మా ఫ్యామిలీ అందరం కూడా గంగమ్మ తల్లి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ప్రతి సంవత్సరంలోనే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో అమ్మవారికి కోడిపుంజు మొక్కుబడి అయితే చేస్తాం అనమాట. అదే విధంగా అమ్మవారికి చీర మరియు పొంగల్ని సమర్పించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర ఈ రోజు అయితే మామూలుగా ఉండదు, అయితే రష్ మామూలుగా ఉండదు. అసలు ఈ వీడియో ఎలా ఉంటది ఏమిటి, మా ఫ్యామిలీ మొత్తం టెంపుల్ ఈ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందా మొత్తం కూడా ఇప్పుడు మీకు క్లుప్తంగా చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. Friends, ఇప్పుడే గంగమ్మ గుడికి అయితే వచ్చాం అనమాట. చూడండి, వాళ్ళైతే పబ్లిక్ మామూలుగా లేరు. మేమందరం కూడా ఇప్పుడు ఇంకా టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. బైకులు కానీ బండ్లు కానీ అన్ని ఎక్కువగా పూజలు చేపిస్తా ఉంటారు అందరు కూడా. అయితే మేము అమ్మవారిని దర్శించుకుంటాం లోపలికి వెళ్ళేసి. శశిధర్ అసలు ఇటు చూడండి ఎలా పట్టుకున్నావు, వీడికి ఎంత భయం కూడా లేదు అసలు. శశిధర్ నీకు భయం లేదా? చూడండి అసలు భయం లేదు. సరే ఇంక వెళ్దాం లోపలికి, ఇంక బాండి వెళ్దాం.
కృష్ణాష్టమి బొమ్మలన్నీ రావాలా నిన్న పండగ.
అయితే ఇంక ఇక్కడ అయితే మేము కొబ్బరికాయలు నిమ్మకాయలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాము. ఈ నిమ్మకాయలు అనేవి ఇంటికి కట్టుకుంటారన్నమాట, షాపులకు కానీ ఇళ్ళకి కానీ కట్టుకుంటే మంచిది. మనం కొబ్బరికాయలు నిమ్మకాయలు తీసుకొని అయితే మనం టెంపుల్లోకి వెళ్దాము. నిన్ననే ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి అయితే వేడుకలు జరిగాయి. ఉట్టికొట్టే కార్యక్రమం చాలా బాగా జరిగింది అనమాట. బాగుంటది ఇక్కడ. ఇక్కడ గోశాల కూడా ఉందన్నమాట, గోవులు కూడా ఉన్నాయి. ఇంకైతే మనం ఇక్కడ చెప్పులు ఇప్పేసి కాళ్ళు అయితే కడుక్కున్నాము. చూస్తున్నా కదా, గంగమ్మ తల్లికి శ్రావణ మాసంలో జరిగే ఉత్సవాలు మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు చూడండి, ఎన్ని ఉన్నాయో చూడండి చీరలు.
ఉంటాయిలేండి, లేకుండా ఎందుకు ఉంటాయి?
జై గంగా భవాని.
చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. శ్రావణ మాసం లాస్ట్ ఆదివారం అన్నమాట ఇది. ఇక్కడ ముందు పోతురాజుకి అయితే పూజ చేస్తారు అందరు కూడా. పూజ చేసి తర్వాత అమ్మవారిని దర్శనానికి అయితే వెళ్తాము. అందరు కూడా ఇక్కడ పసుపు కుంకుమ వేస్తారు. ఇక్కడ నైవేద్యం పెట్టి పోతురాజుకి తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. చూడండి పబ్లిక్ ఎలా ఉన్నారు. ఇంకా అమ్మవారి చీరని, ఆ కోడి పుంజుని, ఆ అమ్మవారి పొంగల్ని మొత్తాన్ని కూడా పట్టుకొని ఇప్పుడు అమ్మవారి గుడి చుట్టూరు కూడా ఒక 3 ప్రదక్షిణాలు అయితే చేస్తాం అనమాట. అందరం కూడా గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, ఇలా అందరూ కూడా గంగమ్మ తల్లికి జై అనుకుంటా అందరం కూడా ప్రదక్షిణ చేస్తాం. వచ్చేయండి. నేను లాస్ట్ ఇయర్ కూడా గంగమ్మ తల్లి టెంపుల్ వీడియో అయితే పెట్టాను, అది కూడా చూడొచ్చు, చాలా బాగుంటది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పొట్టేళ్ళు కూడా ఇక్కడ అమ్మవారికి అయితే మొక్కుబడికి తీసుకొచ్చడం అయితే జరిగింది. చూస్తున్నారు ఇక్కడ ఏంటంటే పొట్టేళ్ళ మొక్కుబడి చేసుకుని ఇక్కడే వండుకొని తినడం అయితే జరుగుతుంది అనమాట. వంటలు కూడా అందరూ కూడా ఇక్కడే చేసుకొని చూస్తున్నారు కదా, మొత్తం వంటలు కూడా ఇక్కడే చేసుకుంటారు. మొక్కుబళ్ళు పొంగళ్ళు కూడా వండుకుంటారు అనమాట. ఎక్కడెక్కడ ఊర్ల నుంచి అయితే అందరు రావటం జరుగుతుంది. ఖాళీ అయితే ఉండదు. చూడండి నా వెనక ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. అమ్మవారి మొక్కుబడి గుండ్లు కూడా చేపించుకుంటారు ఇక్కడ. గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి. నాన్న చూడండి వెనక వీడియో కవర్ చేసుకుంటా వస్తుండు మొత్తం కూడా. ఇప్పుడు ఇది తీసి వెంటనే నాన్న వాట్సాప్ స్టేటస్ అయితే పెడతాడు వెంటనే. నాన్న కూడా అప్డేట్ అయ్యాడు. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. ఈ రోజు అమ్మవారి అలంకారం అయితే చాలా అద్భుతంగా ఉంది. మీకు అమ్మవారి దర్శనాన్ని కూడా చూపిస్తాను. హాయ్ హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే టెంపుల్ లోకి వచ్చేసాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, శ్రావణ మాసం చివరి ఆదివారంలో అమ్మవారి అలంకారం చూడండి. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి. piduguralla గంగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఎంతో మహిమలు గల అమ్మవారు, ప్రతి ఒక్కరు కూడా చూసి దర్శించుకోండి. జై గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి. మేమైతే అమ్మవారికి శారీని అయితే సమర్పిస్తున్నాము. నైవేద్యము ఇవన్నీ కూడా మేము అమ్మవారికి సమర్పిస్తున్నాము. మా ఫ్యామిలీ అందరం కూడా వచ్చాము.
అన్న నిమ్మకాయలు అవి ఇచ్చారా? నిమ్మకాయలు అవి ఇక నిమ్మకాయలు ఇవ్వండి. ఇక ఇవ్వండి, నిమ్మకాయలు కూడా తీసుకున్నాం అనమాట. ఇవి అమ్మవారికి పూజ నిమ్మకాయలు అండి. అమ్మవారికి నిమ్మకాయలు అవి మన ఇళ్ళకి కానీ కారుకి కానీ వాటికి పెట్టుకుంటే మంచిది అనమాట.
మీరు తర్వాత చూసుకోండి వీడియో, ఇక్కడ కనపడుతున్నాం.
చూసావా అమ్మ స్వామిని దండం పెట్టుకున్నావా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకొని వచ్చాం కాబట్టి ఇప్పుడైతే మనం తెచ్చిన కోడి పుంజుని అయితే అమ్మవారికి సమర్పిస్తాం అనమాట. ప్రతి ఒక్కరు కూడా పొట్టేలు కానీ చూస్తున్నారు కదా, ఈ మేకపోతులు కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు అనమాట. ప్రతి ఆషాఢంలో చివరి ఆదివారం కానీ మూడో ఆదివారం కానీ మేము ఇక్కడ అమ్మవారికి మొక్కుబడి ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి ఎంతో మంది పబ్లిక్ అయితే వచ్చారు. Piduguralla లో గంగమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ అన్నమాట. అందరూ కూడా అమ్మవారిని గ్రామ దేవతగా అయితే పూజిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కొత్త వాహనాలు కానీ అవన్నీ కొన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి గుడి టెంపుల్లో పూజలు చేయించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మా కోడి పుంజును కూడా మేము ఇప్పుడు చూశారు కదా, చేపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు సేజర్ అయితే తెగ అసలు భయం కూడా లేదు, ఎలా పట్టుకున్నాడో చూడండి. జై గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి. చూడండి ఎలా పట్టుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ గంగమ్మ దగ్గర ఆదివారం ప్రతి ఆదివారం ఐస్ క్రీమ్ ఉంటుందని చెప్తున్నా కదా, మళ్ళీ వాళ్ళు కూడా ఐస్ క్రీమ్ తీసుకుంటాం. పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ అడుగుతున్నారు. పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ ఇది చిన్నప్పుడు తిన్నామని చెప్పా కదా, అదే ఐస్ క్రీమ్ వీళ్ళకి ఇప్పిస్తున్నాను. చెప్పా కదా ఎన్ని సంవత్సరాలు అంటే ఇతన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టా?
65.
65 సంవత్సరాల నుంచి ఇదే బండి.
ఇదే.
చెప్పా కదా ఇంతకుముందు ఆల్రెడీ మీకు ఒక వీడియోలో పెట్టాను. 65 సంవత్సరాల నుంచి ఇతను ఇదే బండిలో ఐస్ క్రీమ్ అమ్ముకుంటా జీవనం అయితే సాగిస్తా. పిల్లలందరూ ఐస్ క్రీమ్ తింటుంటే పెద్దవాళ్ళు కూడా రోహిణి కూడా మాకు కూడా కావాలి అంటుంది. ఎలా ఉంది శశిధర్? చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా మేము ముగ్గురు అన్నదమ్ములు, మా ఫ్యామిలీలో అమ్మా నాన్న అందరం కూడా వచ్చి గంగమ్మ తల్లి గుళ్ళో ఈ శ్రావణ మాసంలో చివరి ఆదివారం రోజున గంగమ్మ తల్లి దర్శించుకోవడం అయితే జరిగింది అనమాట. చూసారు కదా అందరం కూడా వచ్చాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తే అయితే అనుకుంటున్నాను. ఇంకైతే మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.